బ్రహ్మాండ పురాణంలోని లలితా మహాత్మ్యం ప్రకారం బాలా త్రిపురసుందరి చిన్న వయసులోనే అద్భుతమైన పరాక్రమాన్ని ప్రదర్శించింది. బాలా త్రిపురసుందరి తన తల్లి లలితా త్రిపురసుందరితో భండాసురుడి కుమారులతో యుద్ధం చేయాలనే తన కోరికను వెల్లడిస్తుంది. లలితాదేవి తన కుమార్తె చిన్న వయసు గురించి యుద్ధం ఎంత భయంకరంగా ఉంటుందో వివరిస్తూ ఆమెను ఆపడానికి ప్రయత్నిస్తుంది. అప్పటికే యుద్ధం చేయడానికి చాలామంది దేవతలు, మాతృకలు సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేస్తుంది. బాలా త్రిపురసుందరి తన పట్టుదలను వీడకుండా తన పోరాట సామర్థ్యాన్ని నిరూపించుకోవాలని నిశ్చయించుకుంటుంది. తన కుమార్తె సంకల్పాన్ని చూసి లలితాదేవి సంతోషించి చివరకు ఆమెను యుద్ధానికి అనుమతిస్తుంది. తన సొంత కవచాన్ని, అనేక అద్భుతమైన ఆయుధాలను ఆమెకు అందించి ఆశీర్వదిస్తుంది. ఈ కథలో తన కుమార్తె పరాక్రమాన్ని గుర్తించిన లలితాదేవి బాలా త్రిపుర సుందరిదేవి ధైర్యం, పరాక్రమం మరియు తల్లి పట్ల ఉన్న అంతులేని ప్రేమను మనకు స్పష్టంగా కనిపిస్తాయి. శ్రీ విద్యా ఉపాసనలో బాలా త్రిపుర సుందరీదేవి ఆరాధన చాలా ముఖ్యం. శ్రీ విద్యను ఆరంభించే వారికి మొదట బాలా మంత్రాన్ని ఉపదేశిస్తారు. బాలాదేవి జ్ఞానానికి, బుద్ధికి అధిష్టాన దేవత. బాలా త్రిపురసుందరి దేవిని ఆరాధించడం వల్ల మనసులోని అజ్ఞానం తొలగిపోయి సరైన మార్గంలో పయనించడానికి శక్తి లభిస్తుందని భక్తులు నమ్ముతారు. శరన్నవరాత్రి ఉత్సవాలలో చాలా దేవాలయాలలో బాలా త్రిపురసుందరిగా అమ్మవారిని అలంకరిస్తారు. ఈ రోజున 2 నుంచి 10 ఏళ్లలోపు బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి ఆరాధించి పూజిస్తారు. బాలా త్రిపురసుందరి దేవి అంటే కేవలం ఒక బాలిక మాత్రమే కాదు, మనలోని నిర్మలమైన అపారమైన శక్తికి ప్రతీక. బాలాదేవిని ఆరాధించడం ద్వారా మానసిక ప్రశాంతత, సంతోషం మరియు విజయం లభిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. త్రిపురుని భార్య అంటే ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవియే బాలా త్రిపుర సుందరీదేవి. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాలా త్రిపుర సుందరీదేవి అధీనంలో ఉంటాయి. అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించిన ఈ తల్లి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత. షోడశ విద్యకు ఈ దేవత అధిష్టాన దేవత.
ఈ తల్లి త్రిపుర సుందరీదేవి, అయ్యవారు త్రిపురాంతకుడు, ఆది దంపతులు. వారి తత్వం కూడా అటువంటిది. త్రిపుర సుందరి అంటే మనలోని మూడు అవస్థలు, జాగృత్, స్వప్న, సుషుప్తి. ఈ మూడు అవస్థలు లేదా పురములకు బాల అధిష్టాన దేవత. ఈ మూడు పురములకు శరీరముగా చేసుకుని ఈ జగత్తు అంతటినీ అనుభవింపజేస్తూ బాలగా అమ్మవారు సంతోషిస్తుంది. మనము ఎన్ని జన్మలు ఎత్తినా ఈ మూడు అవస్థలలోనే తిరుగుతూ ఉంటాము. కేవలం ఉపాధులు మాత్రమే మారుతాయి. అటువంటి తల్లి ఈ రూపములో మనలోనే ఉంది. బాలాదేవి ఆత్మస్వరూపురాలు. బాలా త్రిపుర సుందరీదేవిని పూజిస్తే జ్ఞానము కలిగి తానే శివస్వరూపముతో చైతన్యము ప్రసాదించి మోక్షమునకు అనగా పరబ్రహ్మతత్వము వైపు నడిపిస్తుంది. భండాసురుడు అనే రాక్షసునికి 30 మంది పిల్లలు. వీళ్ళందరూ అవిద్యావృత్తులకు సంకేతం. హంసలచే లాగబడుతున్న కన్యక అనబడే రథంపై వచ్చి 30 మంది భండాసురుల పుత్రులను సంహరిస్తుంది బాలా త్రిపుర సుందరీదేవి. ఆ అసురులు సామాన్యులు కారు. ఇంతకు పూర్వం యుద్ధాలలో ఇంద్రాది దేవతలను గడగడలాడించిన వారు. అంత భయంకరమైన వారిని వారందరినీ శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి ఒక్క అర్ధచంద్ర బాణంతో సంహరించిందట. బాలా త్రిపుర సుందరీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి శత్రువులను లేకుండా చేసి, ధనాదాయాన్ని పెంచి, ఆయుష్ వృద్ధి చేసి, ఆరోగ్య బలాన్ని చేకూర్చి, అష్టైశ్వర్యాల భోగభాగ్యాలను ఆ తల్లి ప్రసాదిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం.